హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం మిరప పంటలో వచ్చేసి పై ముడత కానీ, తెల్లదోమ కానీ, వైరస్ కానీ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తాయి ఏంటనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం మిత్రులారా. అంతేకాకుండా అప్కమింగ్స్ వీడియోస్లో వచ్చేసి మనం కింద ముడత ఉన్నప్పుడు, అంటే మన చేతిలో నల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ మందులు స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. అంతేకాకుండా పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ మందులు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అంతేకాకుండా మనకి ఫంగిసైడ్స్, బెస్ట్ ఫంగిసైడ్స్ మనకి పండాకు కానీ, లేకపోతే బూడిద తెగులు కానీ, కొమ్మకుళ్ళు తెగులు కానీ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫంగిసైడ్స్లో బెస్ట్ ఫంగిసైడ్స్ మనం ఏం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి ఏంటనేది కూడా మీకు నేను అప్కమింగ్ వీడియోస్ అనేది ఒక సిరీస్ టైప్లో మీకు తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ప్రజెంట్ అయితే ఈ వీడియోలో వచ్చేసి మనం మిరప పంటలో వచ్చేసి పై ముడత ఎక్కువగా ఉన్నప్పుడు, తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు కనుక మనం స్ప్రే చేసుకుంటే వాటిని కంట్రోల్ చేయగలం ఏంటనేది మీకు వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. దయచేసి ఈ వీడియో అందరూ కూడా చివరి దాకా చూడండి మిత్రులు. ఎందుకంటే మనం ఏదైనా సరే మనం కెమికల్స్ మందుల్లోనే మనకి మంచి రిజల్ట్ వచ్చే మందులు మనం చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఇవి ఆరినా సరే మనం మన క్రాప్లో వచ్చిన మనం స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ బేస్ చేసుకునే నేను మనకి ఏం ఏమేమి మందులు మనం బాగున్నాయి ఏంటనేది నేను మీకు వీడియోస్లో అనేది తెలియజేస్తా తెలియజేస్తూ ఉంటాం మిత్రులు. అంతేకాకుండా మనం స్ప్రేయింగ్ ఏదైనా సరే ఒక మందు స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో మనం తెలియజేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే రైతులకి తెలుస్తుంది మిత్రులారా. అంతేకాకుండా మన వాట్సాప్ ఛానల్లో కనుక, వాట్సాప్ గ్రూప్లో కనుక ఎవరన్నా రైతులు జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది మిత్రులారా. ఆ లింక్ మీద మీరు క్లిక్ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో అనేది జాయిన్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మిత్రులారా. ఫస్ట్ మనం దోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి దోమ మనకి తెల్లదోమ కానీ పైముడత కానీ ఎక్కువగా ఉన్నప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం టాటామా ప్రైడ్ మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఎస్టమా ప్రైడ్ వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల దాకా మనం ఎస్టమా ప్రైడ్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జిఎస్పి కంపెనీ వాళ్ళది దోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు జిఎస్పి కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనే ఇన్సెక్టిసైడ్ ఉంది మిత్రులారా. ఇదేంటంటే దీని లోపల మనకి రెండు టెక్నికల్స్ ఉన్నాయి మిత్రులారా. ఏంటంటే పైరిఫ్రాక్సిన్ ఫైవ్ పర్సెంట్, అంతేకాకుండా డైఫన్చురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిగి ఉండడం వల్ల మనకి తెల్లదోమ యొక్క ఉధృతితో పాటు పైముడుతున్నా సరే మనకి ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది స్ప్రే చేసిన ఫోర్ డేస్లోనే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. దీని డోస్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. నేను ఇప్పుడు స్ప్రే నేను చెప్పే ఇన్సెక్టిసైడ్స్లో మీరు మీరు ఏమైనా సరే గ్రోతింగ్ సంబంధించి కానీ లేకపోతే మీకు ఫ్లవరింగ్ సంబంధించి కానీ ఏమైనా ప్రొడక్ట్స్ అనేది మీరు కలిపి మీరు స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. అంటే మీరు మీకు పూత పూత కావాలని మనకు ఫ్లవరింగ్ రావాలనుకున్నప్పుడు టాటా బహర్ అనే ప్రొడక్ట్ మీరు స్ప్రే చేసుకోండి, లేకపోతే ఇషాబీన్ అయినా స్ప్రే చేసుకోండి, లేకపోతే బేర్ కంపెనీ వాళ్ళ అంబిషన్ అనే ప్రొడక్ట్ కూడా మీరు ఇప్పుడు నేను చెప్పే మందుల్లో మీరు సాగారికా ఉంది మిత్రులారా, ఇఫ్కో కంపెనీ వాళ్ళ సాగారికా గోల్డ్ ఉంది మిత్రులారా. ఇది కూడా మనకి ఇవన్నీ కూడా కాస్ట్ చాలా తక్కువ, ఎకరానికి వచ్చేసి మనకి కే లీటర్ వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల మధ్యలోనే మనకి అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. వీటిలో మీరు కాంబినేషన్ మీరు కలిపి మీరు ఏదైనా సరే ఒక కాంబినేషన్ తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మనకి చేను కూడా మనకి మెత్తదనం కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మనకి హెర్క్యులస్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఇది నేను గతంలో కూడా మనం ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటాం, పత్తిలో కానీ మిర్చిలో కానీ నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఈ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళ హెర్క్యులస్ మిత్రులారా. దీని లోపల కూడా మనకి రెండు టెక్నికల్స్ ఉంటాయి మిత్రులారా. ఎస్టమా ప్రైడ్ ఉంటుంది, దాంతోపాటు డైఫన్చురాన్ అనే టెక్నికల్స్ ఉంటాయి ఉంటాయి మిత్రులారా. ఇది ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే ఏంటంటే మనకి పై ముడుతున్నా సరే క్యూర్ అవుతుంది, అంతేకాకుండా కింద ముడుతున్నా సరే మనకి క్యూర్ అవడానికి ఎక్కువగా రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది హెర్క్యులస్ కూడా మనం ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ thrips కానీ మైట్స్ కానీ వీటి మీద మనకి ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది అక్తరా అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. దీని లోపల మనకి థైమిథాక్సైమ్ ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనకి తెల్లదోమని క్యూర్గా కంట్రోల్ చేయడానికి, కంప్లీట్గా కంట్రోల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ అక్తారాన్ని కూడా మనం సుమారు రెండు వందల గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాములు మనం ఎకరానికి తీసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి బేర్ కంపెనీలో సూపర్ కాన్ఫిడెంట్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఈ సూపర్ కాన్ఫిడెంట్ కూడా మనకి దోమ యొక్క అన్ని స్టేజెస్ని మనం కంట్రోల్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది కూడా మనం ఎకరానికి రెండు వందల ఎంఎల్ మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీలోనూ మనకి ఎలంటో అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఎలంటో కూడా మనకి దోమ కానీ thrips కానీ మైట్స్ కానీ వీటి మీద ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను స్ప్రే చేశాను అనమాట, మనకి రిజల్ట్స్ కూడా బాగున్నాయి మిత్రులారా. ఎలంటో కూడా మనం ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం ఒక ఎకరానికి తీసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి thrips కానీ మైట్స్ కానీ, అంటే తామర పురుగులు కానీ లేకపోతే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ మైట్స్ కానీ వీటి మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేసి రిజల్ట్ కూడా మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ ఈ బేర్ కంపెనీలోనే మనకి సోల్మోన్ అనే ప్రోడక్ట్ ఉంది మిత్రులారా. ఈ సోల్మోన్ కూడా మనకి తెల్లదోమని మనకి కంప్లీట్గా కూడా క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది, తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని. అంతేకాకుండా ఈ thrips ఉన్నా సరే మనకి మైట్స్ ఉన్నా సరే వీటి మీద కూడా మనకి ఎఫెక్టివ్గా రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ సోల్మోన్ కూడా మనం ఎకరానికి వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి తీసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది కొత్తగా వచ్చింది ఎఫ్కాన్ అనే ప్రొడక్ట్ వచ్చింది మిత్రులారా. ఇది మనం ఈ సంవత్సరం అయితే మనం స్ప్రే చేసాం అనమాట. స్ప్రే చేసిన తర్వాత వీటి రిజల్ట్ కూడా బాగుంది మిత్రులారా. ముడత ఎక్కువగా ఉన్నట్లయితే పై ముడత ఈ మందుని మనం స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. అంటే ముడత కానీ మనకి తెల్లదోమ కానీ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మన ఈ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది మిత్రులారా. నాలుగు పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందల రూపాయల దాకా మార్కెట్లో ఉంది. రిజల్ట్ కూడా మనకి బాగానే ఉంది మిత్రులారా. మనం స్ప్రే చేసాం అన్నమాట. స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ కూడా నేను మళ్ళీ మీకు మన ఛానల్లోనే వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది మిత్రులారా. ఈ ఇఫికాన్ అనే ప్రోడక్ట్ని కూడా మనం రెండు వందల ఎనభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా కూడా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మన సింజెంటా వాళ్ళది పెగాసస్ అనే మందు ఉంది మిత్రులారా. పెగాసస్ కూడా మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ పెగాసిస్ని కూడా మనం ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మూడు వందల గ్రాముల దాకా మనం ఈ పెగాసిస్ని కూడా మనం కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ వీటి మీద మనకి ఎఫెక్ట్గా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. వీటికి సంబంధించి మీకు గ్రోతింగ్ కావాలనుకుంటే సింజెంటా కంపెనీ వాళ్ళ ఇషాబిన్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఇది మనం ఇది కూడా మనం కాస్ట్ చాలా తక్కువ అనమాట. తొమ్మిది వందల రూపాయల దాకా లీటర్ ఉందన్నమాట. ఒక లీటర్ తెచ్చుకుంటే సుమారు మనం మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మీకు పూత పూత బాగా రావడం కానీ మొక్కలు మెత్తదనం రావడం కానీ వీటికి మనకి ఇషాబిన్ అనే ప్రొడక్ట్ వీటి కాంబినేషన్ మీరు స్ప్రే చేసుకోండి. లేదనుకుంటే మీకు ఫ్లవరింగ్ కావాలనుకుంటే టాటా కంపెనీ వాళ్ళ టాటా బహార్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఇది కూడా మనకి కాస్ట్ చాలా తక్కువ, ఎకరానికి వచ్చేసి ఏడు వందల నుంచి ఆరు వందల రూపాయల దాకే మనకి కాస్ట్ పడుతుంది మిత్రులారా. ఇది కూడా మనకి పూత ఫ్లవరింగ్ అది బాగా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇఫ్కో కంపెనీ వాళ్ళది సాగారిక గోల్డ్ అని ఉంది మిత్రులారా. ఈ సంవత్సరం మనం కూడా మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇది కూడా మనకి రిజల్ట్స్ అయితే బాగున్నాయి అనమాట. ఒక లీటర్ వచ్చేసి సుమారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది దీని లోపల మనకి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది అనమాట. అంటే సేమ్ బయోవిటా టైప్ అనమాట. ఇవి కూడా రిజల్ట్స్ బాగున్నాయి మిత్రులారా. నెక్స్ట్ బయోవిటా అయినా సరే మీరు తీసుకొని స్ప్రే చేయండి మిత్రులారా. బయోవిటా కూడా మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే బేర్ కంపెనీ వాళ్ళది అంబిషన్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. అది కూడా మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇవి ఇప్పుడు నేను చెప్పిన మందులు అన్నీ కూడా తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నా సరే, మనకి పైముడత ఎక్కువగా ఉన్నా సరే ఈ మందులు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఎక్కువగా మీరు క్యూర్ క్యూర్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ సింజెంటా సింజెంటా కంపెనీ వాళ్ళది అక్తారా అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఈ అక్తారా కూడా దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే థైమిథాక్జైమ్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ముడత ఎక్కువగా ఉన్నట్లయితే ఆ ముడత అనేది క్యూర్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ థైమిథాక్సిన్ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. అక్తరా అని మన సింజెంటా కంపెనీలో అవైలబిలిటీలో ఉంది మిత్రులారా. ఇవి ఇప్పుడు నేను చెప్పిన మందులు మీరు వన్ బై వన్ ఒక త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే కంపల్సరీగా మీరు ఈ తెల్లదోమ కానీ లేకపోతే పైముడత కానీ వీటి నుంచి మనం క్యూర్ అయ్యి మన పంట అనేది మంచిగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక నేను చెప్పిన మందుల్లో మీరు మార్చి మార్చి మీరు స్ప్రే చేసుకోండి అనమాట. ఈ స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ వీడియోస్లో వచ్చేసి నేను తామర పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి ఏంటనేది నేను మీకు తెలియజేస్తాను మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.